ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, దేవుడు మనందరి జీవితాల్లో మరి యొక్క నూతన దినమును అనుగ్రహించి ఉంటున్నాడు. అందుచేత మనం ఆ దేవాతి దేవునికి, ప్రభువైన యేసుక్రీస్తుకు మరి మనమందరం కూడా వందనస్తులమై ఉంటున్నాం. దేవుడు మన యెడల తన యొక్క వాగ్దానమును నెరవేర్చేటువంటి దేవుడు, ఆయన మాట తప్పని దేవుడు, ఆయన మారని దేవుడు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి అంత గొప్ప దేవుణ్ణి కలిగిన మనం ఎంతో ధన్యులం. ఈరోజు దేవుని యొక్క వాక్యముల నుండి రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. మరి దైవజనుడైనటువంటి దావీదు మహారాజు మరి దేవుని యొక్క సన్నిధిలో పలుకుతున్నటువంటి మాటలు, యెహోవా మా ప్రభువా, మరి నీవు నీ యొక్క ఆశీర్వాదము చేత నా కుటుంబమును ఆశీర్వదిస్తుంటున్నావు, నిత్యము నీ యొక్క ఆశీర్వాదము మరి నా కుటుంబం మీద ఉండును గాక అంటున్నారు. నిజముగా దేవుడు మన యొక్క కుటుంబములను ఆశీర్వదించేటువంటి దేవుడు, మరి మనల్ని మన పిల్లల్ని దీవించేటువంటి దేవుడు. మరి నిజముగా ఈ రోజున మనం అందరం కూడా కుటుంబాలుగా సంతోషంగా జీవించగలుగుతున్నామంటే అది దేవుని యొక్క కృపయే. మరి దావీదు మహారాజు అయితే మరి దేవుడు తను మరి ఆశీర్వదించి ఉంటుండగా దేవుని యొక్క కార్యములను జరిగించి, యెహోవా యుద్ధములను జరిగించి మరి అత అతడు నెమ్మది పొంది మరి ఆ దేవునికి కృతజ్ఞత కలిగి ఆయన ఒక రోజున మరి ఆలోచించుకుంటున్నాడు. ఏంటి అంటే, మరి నేను దేవా నీ కొరకు ఒక మందిరము కట్టాలి అని అనుకున్నాడు ఆయన. మరి నీ కొరకు ఒక మందిరం కట్టాలి. నిజం, అటువంటి గొప్ప దేవుడు దావీదు యొక్క ఆలోచనను ఎరిగి మరి ఆయన మరి నాతాను ప్రవక్తను పంపించి, నీవు నా కొరకు మందిరము కట్టాలని కూడా మంచిదే, కానీ మరి నీకు పుట్టబోయేటువంటి సంతానము ద్వారా నా మందిరమును కట్టించుకుంటానని చెప్పి దావీదు మహారాజుతో దేవుడు నాతాను ప్రవక్త ద్వారా పలికి అంటున్నాడు. ఆ సమయంలో మరి దేవుని యొక్క మరి మాటలను నాతాను ప్రవక్త ద్వారా విన్నటువంటి దావీదు మహారాజు ఏం పలుకుతున్నాడో మనం ఒకసారి చదువుకుందాం. ఇదే రెండవ సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దావీదు అంటున్నాడు, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగను మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అంటున్నాడు.
మరి నిజముగా దేవుడు ఆయన దావీదు మహారాజు యొక్క మంచి హృదయమును, అతని యొక్క మరి అతని యొక్క ఇష్టమును, అతని యొక్క మరి ప్రభు ఎడల దావీదు మహారాజుకున్నటువంటి ప్రేమను మరి ఎంతో ఇష్టముతో స్వీకరించినప్పటికీ దేవుడు తన కుమారుని ద్వారా, దావీదు మహారాజు కుమారుని ద్వారా మందిరమును కట్టించుకుంటానని, మరి నీ సంతానము ద్వారా మరి నేను నా మందిరమును కట్టించుకుంటానని దావీదు మహారాజుతో పలికినప్పుడు ఎంతగానో సంతోషించాడు. మరి నా చేతనే కట్టించుకో ప్రభు అని అనలేదు, కానీ మరి నా కుటుంబమును మరి నీవు జ్ఞాపకం చేసుకుంటున్నావు, నా కుటుంబమును నువ్వు ఇంతగా హెచ్చిస్తున్నావు, మరి నేను ఏ పాటి వాడను, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు మరి నా కుటుంబం ఏ పాటిది అని ఎంతో దీనత్వముతో, ఎంతో తగ్గింపుతో మరి దేవుని యొక్క మాటలను అతడు స్వీకరించినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనము గ్రహించగలుగుతా ఉంటున్నాం. నిజముగా దావీదు ఎంత కృతజ్ఞత కలిగినటువంటి వాడు, ఎంత విధేయత కలిగినటువంటి వాడు, దేవుని ఎడల ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు మనం గ్రహించగలుగుతున్నాం. అందుచేతనే దేవా మరి నా కుటుంబం మీద నిత్యము నీ ఆశీర్వాదం ఉండును గాక అంటున్నాడు. నిజంగా ఎంతమంది ఈ రోజున మన కుటుంబంలో మీద ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం, మన పిల్లల్ని దీవించాలని కోరుకుంటున్నాం. నిజమే, మరి దేవుని యొక్క వాక్యం మనం గ్రహించినట్టయితే నూట ఇరవై ఎనిమిది కీర్తనలో మరి యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగన ఆశీర్వదించబడును అని, నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదు, మరి నీ యొక్క భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుందని, నీ పిల్లలు నీ బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని, మరి నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అని, మరి నిత్యము మరి సియోనులో నుండి మరి నీవు ఆశీర్వదించబడతావని దేవుని యొక్క వాక్యంలో ఉంది. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో, ఎవరైతే దేవునికి విధేయులుగా ఉంటారో అటువంటి వారిని మరి వారి కష్టార్జితమును, వారి కుటుంబమును, వారి పిల్లలను ఆశీర్వదించే దేవుడు. నిజంగా ఎంత మంచి దేవుడు. ఈ రోజున నిన్ను, నీ కుటుంబం, నీ కష్టార్జితమును, నీ పిల్లలను ఆశీర్వదించాలని నీవు ఇష్టపడుతున్నావా? అయితే దేవునికి లోబడు, అయితే దేవుని యందు విధేయత కలిగి మరి ఆయనను మరి నీవు హృదయపూర్వకముగా మరి ఆయనను ప్రేమించిన యెడల, ఆయన కొరకు జీవించిన యెడల తప్పకుండా దేవుడు మరి నీ కుటుంబమును నిత్యము ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. మరి నీ పిల్లల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. నీ పిల్లల్ని అభివృద్ధి పరిచే దేవుడు అంటున్నాడు. మరి ఉన్నత స్థానములో నిలిపేటువంటి దేవుడు అంటున్నాడు. దావీదు మహారాజు యొక్క కుమారుడైన సొలొమోను ద్వారా దేవుడు మందిరమును కట్టించుకొని మరి అటువంటి ఆ జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి రాజుగా సొలొమోను వలె ఎవరు ఉండరని మరి దేవుడు ఎంతగానో ఆశీర్వదించి ఉంటున్నాడు. ఈ రోజున నీ కుటుంబం, నీ పిల్లలు కూడా జ్ఞానము కలిగి మరి అభివృద్ధిని కలిగి మరి ఆశీర్వదించబడాలి అంటే దేవుని యొక్క కార్యాలను జరిగిస్తూ, దేవుని మహిమపరుస్తూ మరి కుటుంబము మరి నిత్యము సంతోషంగా దేవుని యొక్క ఆశీర్వాదాల చేత నింపబడాలంటే ఈ రోజున నీవు దేవునికి లోబడు, దేవుని ప్రేమించే బిడ్డగా, దేవునికి విధేయత కలిగి ఉండే బిడ్డగా, నిన్ను నువ్వు తగ్గించుకునే వ్యక్తిగా ఉన్న యెడల తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నిన్ను నువ్వు తగ్గించుకునే యెడల ఆయన నిన్ను హెచ్చించును అని.
నిజముగా ఎంత గొప్ప మాటలు, ఎంత అద్భుతమైనటువంటి దేవుని యొక్క వాక్కులు. ఈ రోజున నిన్ను నువ్వు తగ్గించుకునే వ్యక్తిగా నీవు జీవించు. ప్రభు సన్నిధిలో నీవు తగ్గించుకో, దేవుడు నిన్ను గొప్పగా హెచ్చిస్తాడు. మరి నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచేదను అన్నాడు దేవుడు. కనుక దేవుని ఘనపరచు, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో నీ ప్రభు అయిన దేవుణ్ణి మరి పూజించాలని, సేవించాలని దేవునికి వాక్యంలో రాయబడింది. దావీదు దేవుని యొక్క మందిరానికి ఎంతో ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చి ఉంటున్నాడు, ఎంతో విలువనిచ్చి ఉంటున్నాడు. ఈరోజు నీవు దేవుని సన్నిధికి, దేవుని యొక్క మరి ఆ సన్నిధిలో నీవు దేవుని స్తుతించడానికి, దేవుని మందిరానికి వెళ్ళడానికి, దేవుని యొక్క కార్యాలను మరి చేయడానికి, దేవుని యొక్క పనుల పట్ల ఆసక్తి కలిగి ఉండడానికి నీవు ఇష్టపడినట్లయితే మరి ఎంతగానో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకని పౌలు గారు కూడా అన్నాడు, ఎప్పుడు నిత్యము మీ పనులనే చూసుకుంటారా, మీ శరీర కార్యములు చూసుకుంటారా, దేవుని యొక్క కార్యములు చూడరా, ఇతరుల కార్యములను చూడరా అని పౌలు గారు హెచ్చరించాడు. నిజంగా ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవుని కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండండి, దేవుని మందిరము పట్ల ఆసక్తి కలిగి ఉండండి, దేవుని మరి ఆ ప్రజల పట్ల మరి మీరు మేలు చేయవారుగా ఉండండి, ఇతరులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించండి. అనేకులు మరి ఆ మీలో ప్రభువైన క్రీస్తును చూచే విధంగా మీ యొక్క జీవిత విధానం ఉండేలా మీరు దేవునిలో నడవండి, కొనసాగండి. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాంది. ఫిలిప్పీ రెండు ఐదులో మనం గమనించినట్టయితే నిజంగా ఎంత మంచి అద్భుతమైనటువంటి మాటలు. ఈ రోజున నీవు మరి దేవుని కొరకు జీవించినట్లయితే, దేవునికి ఆశీర్వాదాన్ని కోరుకున్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీ చేతి పనులను, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ కుటుంబం, నీ పిల్లలను ఎటువంటి కొరతలు లేకుండా మరి దేవుడు దీవించి మంచి భవిష్యత్తును నీ పిల్లలకు అనుగ్రహిస్తాడు. మరి అటువంటి కృపతో మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు. అయ్యో దావీదు మహారాజు ఏ ఏ విధంగానైతే తన నీ సన్నిధిలో, దేవా నీవు నన్ను నా కుటుంబమును హెచ్చించుటకు నా కుటుంబం ఏ పాటిది, నేనే పాటి వాడను అన్నాడు. ఎంతగానో తగ్గించుకున్నాడు. అదే విధముగా నీ బిడ్డలు, నీ ప్రియ బిడ్డలందరూ కూడా మరి తమను తాము మరి తగ్గించుకునేటువంటి బిడ్డలుగా, మరి నిన్ను హెచ్చించే బిడ్డలుగా, నీ ఆశీర్వాదాన్ని కోరుకునేటువంటి బిడ్డలుగా మరి నీ వాక్యముతో మరి నీ బిడ్డలు నడిపించండి, దీవించండి, నీలో ఫలింపచేయండి. వీరిని వీరి మరి పిల్లలను ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి, మరి నిత్యము నీ యొక్క ఆశీర్వాదాల చేత నింపండి. ప్రభువా నీకు స్తోత్రములు. వీరి చేతి పనులను, వీరి ఇంటిని, సమస్తాన్ని దీవించండి, మంచి ఆరోగ్యాలతో నింపండి. ముఖ్యంగా ఆత్మీయ అభివృద్ధిని దయచేయండి. నీ యొక్క కార్యాల పట్ల ఆసక్తిని అనుగ్రహించండి, నీ మందిరము పట్ల ఆసక్తిని అనుగ్రహించండి, నీ సేవా పరిచర్య పట్ల ఆసక్తిని అనుగ్రహించండి. ప్రభువా నీకు స్తోత్రములు. నిన్ను సేవించేవారిగా, నిన్ను స్తుతించేవారిగా, అనేకులకు మాదిరికరమైనటువంటి వ్యక్తుల కుటుంబాలుగా మీరు వీరిని వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.